హాయ్ డార్లింగ్స్, ఈరోజు సూళ్లూరుపేటకు వచ్చాను మా పెదనాన్న వాళ్ళ ఇంటికి. నేను ఇప్పుడు సాల్వాతో సన్మానం చేస్తున్న అతను మా పెదనాన్న. ఆర్మీలో జాబ్ చేశాడు, రిటైర్మెంట్ అయిపోయింది. అప్పట్లో మా పెదనాన్న ఆర్మీలో ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నారు. లాస్ట్లో మా పెదనాన్న మాటల్లోనే మీరు వింటారు. ఇక్కడ కనబడుతున్న అంబేద్కర్ చిన్న స్టాచ్యూ సిల్వర్ అండి, 1 కేజీ పైన ఉంది. అప్పట్లో మా పెదనాన్న గిఫ్ట్గా ఇచ్చారు అంబేద్కర్ స్టాచ్యూని. ఇదే కాకుండా ఇక్కడ కనిపిస్తున్న గిఫ్ట్లన్నీ మా పెదనాన్నకు వచ్చినట్టువేను. అప్పట్లో ఆర్మీలో చేసినప్పుడు కానీ, ఇక్కడికి వచ్చిన తర్వాత అంబేద్కర్ స్టాచ్యూలు పెట్టేటప్పుడు కానీ, మీకు ఇంటి చుట్టూరు అంబేద్కర్ విగ్రహాలు ఉంటాయి. అప్పుడు జాబ్ చేసేటప్పుడు ఆర్మీలో చూశారు కదా ఫోటోలు, గిఫ్ట్లు, గోల్డ్ మెడల్. మా పెదనాన్న మాటల్లోనే నేను లైవ్లో వినిపిస్తానండి, ఏ సంవత్సరంలో జాబ్ చేశాడు, ఏమేమి యుద్ధాల్లో పాల్గొన్నాడు అన్నీ. అలాగనే మీ ఇంట్లో ఆర్మీలో జాబ్ చేస్తుంటే కామెంట్ చేయండి, వాళ్ళ పేరు కంపల్సరీగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అప్పట్లో అంబేద్కర్ రాజ్యాంగం రాయకుండా ఉంటే మనం ఎక్కడో ఉండుంటాము. అందువల్ల లైవ్లో మా పెదనాన్న మాటలు ఏంటండి, ఎప్పుడు జాబ్ చేశాడు ఏందనేది.
నేను 1962లో ఆర్మీలో చేరడం జరిగింది. 60 వార్లు చైనా వార్లో పాల్గొన్నాను. తర్వాత 65 వార్ బంగ్లాదేశ్ వార్లో కూడా పార్టిసిపేట్ చేశాను. తర్వాత 71 వార్ పాకిస్తాన్ వార్లో కూడా ఉన్నాను. నేను 15 years 6 months వరకు నేను ఆర్మీలో పనిచేశాను. హవల్దార్గా నేను డిశ్చార్జ్ తీసుకున్నాను సర్వీస్ నుంచి. తర్వాత నేను ఐబీగా ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫ్ ఇండియాకి లో ఇన్స్పెక్టర్గా మళ్ళీ రిజైన్ చేసి NTPC National Thermal Power Corporation రామగుండంలో స్టోర్స్ ఆఫీసర్గా జాయిన్ అయ్యాను. అక్కడ 24 years పనిచేసి సీనియర్ స్టోర్స్ ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యి నేను మా ఊరికి సూళ్ళూరుపేటకు వచ్చేసాను. నేను బై బర్త్ అంబేద్కర్ రైట్ని. ఎందుకంటే నేను పుట్టినప్పుడే అంబేద్కర్ ఫోటోను మా ఇంట్లో 43లో, నేను 43లో పుట్టాను. 43లో నేను పుట్టినప్పుడే మా ఇంట్లో అంబేద్కర్ ఫోటో ఉండింది. ఆయన మెడ్రాస్కి వచ్చి పోయిన తర్వాత 43లో ఆ ఫోటో మా చిన్న అన్న రైల్వే ఎంప్లాయీగా ఉండి ఆ ఫోటో తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టాడు. కనుక నేను పుట్టినప్పటి నుంచి అంబేద్కర్ రైట్గా ఆ ఫోటో చూస్తూ పెరిగాను. అంబేద్కర్ ఆశయాలకి అనుబంధంగా ఉంటాను ఇప్పుడు. వీలైనంతవరకు మన కమ్యూనిటీ కొరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళ మహోన్నత పెరుగుదలకు, వాళ్ళ అభివృద్ధికి సేవ చేయడానికి నాకు ఎప్పుడు ముందుంటాను. నా ఇంట్లో కూడా అంబేద్కర్ బుక్స్, కాన్స్టిట్యూషన్స్ అన్నీ ఉంటాయి. ఎక్కడ పోయినా నేను అంబేద్కర్ గురించి ఎక్కువ చేస్తూ ఉంటాను. ఎన్టీపీసీలో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ పెట్టి దాన్ని అభివృద్ధి చేసి దాని ద్వారా ఒక 200-300 మందికి ఉద్యోగాలు ఇప్పించి లోకల్గా కూడా నేను కరీంనగర్ డిస్టిక్లో ఒక 27 స్టాచ్యూస్, అంబేద్కర్ స్టాచ్యూస్ పెట్టించడానికి నేను చర్య తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం నేను సూళ్ళూరుపేటలో ఉంటున్నాను. ఇక్కడే మన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్, త్రూ ఎంప్లాయ్మెంట్ నేను ప్రయత్నం చేసి మన వాళ్ళకి అందరికీ ఎంప్లాయ్.